లైట్లే అన్న.
ఇలా పెట్టమని మేడం గారు.
ఒకసారి అన్నా ఎమ్మెల్యే గారు అన్నా అన్నా చండి. ముగ్గురికి మూడు బస్సులు.
నీకు వచ్చా డ్రైవింగ్?
మేమే కొన్ని తీయట్లా.
ప్రేమ.
పంతులు ఖర్చు కూడా లేకుండా పోయింది. మావాడే మొత్తం
మరి ఆర్టీసీ ఎలా ఉంది ఇవాళ? కొంచెం పరిస్థితి ఎలా ఉంది?
అన్న ఒక ఎమ్మెల్యే గారు కొద్దిగా ఇటు రండి, కొద్దిగా వెనక్కి రారు.
రండి. ఓకే.
కంగారు పడకండి, కంగారు పడకండి, జాగ్రత్తగా. ఏయ్
చేస్తా నాలుగు పట్ట
బాబు ఇలా చూడండి సార్ ఒకసారి. పదండి, వెనక్కి పోదండి
ఎదరో సీట్లో కూర్చోండి.
సార్. అరే అరే బాబు కొద్దిగా వెనక్కి రా.
అన్నా.
బాబు గారు
జెండా ఊపాలా? ఇక వద్దులే జెండా ఊపుదాం.
దిగాక ఊపుతారు గురు, కంగారు పడకు గురు.
బాబు ఏదో ఊపచ్చలే ఆపండి.
ఓకేనా?
ఓకే.
ఓకే, ఇలా నుంచండి, వాయిస్ తీసేసుకోండి. ఒక నిమిషం, బస్సు ఉన్నాయి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆర్టీసీ ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మరి మెరుగైన సేవలు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఇవాటికి ఈ ఆరు నెలల్లో మరి ఏలూరు డిపో నుంచి
నీ వుడ్ వచ్చేస్తుంది.
అరే యాక్ పైకి లేపు.
పదిహేడు బస్సులు, కొత్త బస్సులు మరి ఏర్పాటు చేయటం అయింది. ఈ మూడింటితో కలిపి అందులో రెండు ఏసీ ఇంద్ర స్లీపర్ కోచ్లు, అలాగే రెండు స్లీపర్ కోచ్లు నాన్ ఏసీ, అలాగే ఇవన్నీ కూడా డీలక్స్ కోచ్లు. ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ప్రయాణికులు అసౌకర్యం లేకోకుండా ఉండాలనే ఉద్దేశంతో మరి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, అభివృద్ధి పదంలో అన్నీ ఉండాలి. ప్రయాణించే వాళ్ళు కూడా ఏదైతే అప్పుడు గోతుల రోడ్లలో చేయలేని పరిస్థితి, వాళ్ళ గుంటలు పూడ్చిన తర్వాత మరి ఆర్టీసీ ప్రయాణం ఏ విధంగా ఉంటుందనేది కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యం అనే నినాదంతో మరి ఆర్టీసీలో అన్నీ కూడా అన్ని డిపోల నుంచి, అంటే ఒక్క ఏలూరు జిల్లా డిపో నుంచే కాదు, ప్రతి జిల్లాలో కూడా ఈ కొత్త బస్సులన్నింటిని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఏది నష్టం ఉన్నప్పటికీ కూడా ఆర్టీసీ కార్పొరేషన్ని లాభాల బాటలో తీసుకురావడానికి మరి వాళ్ళు శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారు. అలాగే ఆర్టీసీ కార్పొరేషన్ చైర్మన్గా మరి ఏదైతే
నారాయణ గారు.
నారాయణ గారిని నియమించారో, తర్వాత జోనల్ మరి చైర్మన్ కింద మరి మన రెడ్డప్ప నాయుడు గారిని నియమించారు. మనకు కూడా ఎంతో ఆనందదాయకం, ఎందుకంటే మన వెస్ట్ గోదావరిలో మరి మన జోన్లో మన ఏలూరుకి రావడం కూడా ఆ పదవి మనకు కూడా ఎంతో ఆనందంగా మనకుంది. తప్పనిసరిగా మరి రెడ్డప్ప నాయుడు గారి హయాంలో కొత్త బస్సులతో పాటు ప్రయాణికులకి అన్ని సౌకర్యాలు కూడా కలుగుతాయి. అలాగే ఏదైతే ఇక్కడ కార్మికులు, డ్రైవర్లు ఉన్నారు కూడా వాళ్ళకు కూడా ఏ ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మరి కార్మికులతో అనేక అనుబంధం ఉంది, వాళ్ళ సమస్యల పట్ల అవగాహన ఉంది కాబట్టి మరి కార్మిక ఆర్టీసీ అనేసరికి కార్మిక సమస్యలు ఎక్కువ వస్తాయి. అవన్నింటిని కూడా తీర్చి ఏ ఇబ్బందులు లేకుండా ఆర్టీసీని మరి ప్రగతి పదంలో నడిపిస్తారని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.